20 రోజుల క్రితం ఏదైతే ఏలూరుకి సంబంధించిన సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గండిపడి నీళ్లు ఏ విధంగా పోయినాయి అనేది మరి అందరూ కూడా చూశారు. అందులోనే భాగంగా మరి నష్టం ఎంత జరిగింది అనేది చూపించడానికి ఇవాళ మంత్రివర్యులు ఏలూరు వస్తుంటే ఆయన్ని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఆయన్ని ఇక్కడికి వచ్చి స్వయంగా చూడమని చెప్పాం. మరి మంత్రి గారు ఇక్కడికి వచ్చి స్వయంగా పరిశీలించి నష్టాన్ని అంచనా వేయడం జరిగింది. ముందుగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్ గా ఇది ఏదైతే మున్సిపల్ మినిస్టర్ గారు కానీ ఆ దగ్గరికి తీసుకెళ్లి దీనికి అయ్యే ఖర్చుని ప్రభుత్వం ద్వారా ఇప్పించమని చెప్పి మంత్రివర్యులకి ఇప్పించడం జరిగింది. ఆయన కూడా స్వయంగా మరి మంత్రివర్యులతో మాట్లాడి మరి మాకు నిధులు ఇప్పిస్తారని ఆయన కూడా హామీ ఇవ్వడం జరిగింది. డెఫినెట్ గా ఆ నిధులతో ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాను.
దాదాపు 3-3.5 లక్షల జనాభా ఉన్న ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కి త్రాగునీటి అవసరాలు తీర్చే ఈ ఎస్ఎస్ ట్యాంక్ ఏదైతే ఉందో ఈ బ్రీచ్ చాలా నష్టాన్ని కలిగించేది. కానీ వెంటనే దీన్ని పర్మనెంట్ రెస్టరేషన్ చేయకపోతే రాబోయే రోజుల్లో వర్షాలు పడినప్పుడు ఏదైనా ఈ బండ్ వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ జరిగిన చోట తీవ్ర ప్రమాదం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ చేయడానికి, ఫ్యూచర్ లో కూడా ఈ బండికి ఎటువంటి సమస్యలు రాకోకుండా, ఇటువంటి సమస్యలు తిరిగి పునరావృతం కాకుండా ఏం చర్యలు తీసుకోవాలో కూడా అధికారులతో సమావేశం అయ్యి నేను, మంత్రి గారు, ఎంపీ గారు అందరూ కూడా కలిసి ఏం చేయాలో తగు చర్యలు తీసుకుంటాం.